ఈ జాగ్రత్తలు పాటిస్తే షుగర్ ఎప్పుడూ కంట్రోల్లో ఉంటుంది. రక్తంలో గ్లూకోజు పరగడుపున నూట పది ఎంజీ ఉన్నట్లయితే డయాబెటిస్ ఉందేమోనని అనుమానించాల్సి ఉంటుంది. తిన్న తరువాత అయితే నూట నలభై ఎంజీ లోపే ఉండాలి. రెండు వందల ఎంజీ దాటితే షుగర్ ఉందని అర్థం. షుగర్ పేషెంట్స్ రక్తంలో చక్కెర స్థాయిలను కంట్రోల్లో ఉంచుకోవడానికి సమతుల్య జీవనశైలి పాటించాలి. పోషకాహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ రోజు మెడిసిన్ తీసుకోవాల్సి ఉంటుంది. షుగర్ పేషెంట్స్ సంక్లిష్ట కార్బోహైడ్రేట్లు, అధిక ఫైబర్ ఆహారాలు, లీన్ ప్రోటీన్లు, ఆరోగ్యకరమైన క్రొవ్వులు ఉన్న సమతుల్య ఆహారంపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. షుగర్ పేషెంట్స్ వారి డైట్లో కార్బోహైడ్రేట్ల పరిమాణాన్ని నియంత్రణలో ఉంచుకోవడం చాలా ముఖ్యమని associate director of operations Apoorva Garg అన్నారు. కార్బోహైడ్రేట్స్ పోర్షన్ కంట్రోల్లో ఉంచుకోవడం, తక్కువ జిఐ ఆహారాలతో సంక్లిష్ట కార్బోహైడ్రేట్లను ఎంచుకోవడంపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని అన్నారు. ఆహారం తిన్న తర్వాత రక్తంలో చక్కెర ఎంత వేగంగా పెరుగుతుందో గ్లైసెమిక్ ఇండెక్స్ సూచిస్తుంది. జిఐ తక్కువ ఉన్న ఆహారాలు రక్తములో చక్కెర స్థాయిలు నియంత్రిస్తాయి. తృణధాన్యాలు, చిక్కుళ్ళు, కూరగాయలు వంటి ఆహారాలలో లభించే కార్బోహైడ్రేట్లు శోషణ రేటును నెమ్మదిస్తాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలు వేగంగా పెరగకుండా నిరోధించగలవు. షుగర్ పేషెంట్స్ ఎలాంటి డైట్ తీసుకోవాలి? Sugar patients fibre rich foods ఖచ్చితంగా చేర్చుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను స్థిరీకరించడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడతాయి. మీ డైట్లో తృణధాన్యాలు, పండ్లు, కూరగాయలు, చిక్కుళ్ళు వంటి ఫైబర్ అధికంగా ఉండే ఆహారాలు చేర్చుకోండి. ఇవి మీ కడుపును నిండుగా ఉంచుతాయి, చిరుతిళ్ళు తినాలనే కోరికను నియంత్రిస్తాయి. ఫైబర్ రిచ్ ఫుడ్స్ మీ బరువును కంట్రోల్లో ఉంచుతాయి. డయాబెటిక్స్ పౌల్ట్రీ, చేపలు, టోఫు, చిక్కుళ్ళు, తక్కువ కొవ్వు పాల ఉత్పత్తులు వంటి లీన్ ప్రోటీన్ ఆహారాలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ప్రోటీన్ ఆకలిని సంతృప్తిపరుస్తుంది, కార్బోహైడ్రేట్ల ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తుంది. తద్వారా తిన్న తరువాత రక్తములో చక్కెర స్థాయి అకస్మాత్తుగా పెరగదు. నట్స్, విత్తనాలు, అవకాడోలు, ఆలివ్ నూనె వంటి ఆహార పదార్థాల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు ఉంటాయి. ఇవి ఆరోగ్యకరమైన కొవ్వులు. ఈ కొవ్వులు ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతాయి, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. వేయించిన ఆహారాలు, ప్రాసెస్ చేసిన చిరుతిళ్లకు దూరంగా ఉండండి. ఎందుకంటే వాటిలో సంతృప్త కొవ్వులు, ట్రాన్స్ ఫ్యాట్స్, అనారోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను పెంచుతాయి. రోజు సమయానికి ఆహారం తీసుకుంటే రక్తములో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయని నిపుణులు అంటున్నారు. భోజనం మానేయడం, టైముకు తినకపోయినా రక్తములో చక్కెర స్థాయిలలో హెచ్చుతగ్గులకు కారణమవుతాయి. మీ రక్తములో చక్కెర స్థాయిని స్థిరంగా ఉంచడానికి ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్తో పాటు రోజుకు మూడు సార్లు సమతుల్య ఆహారం తీసుకోండి. డయాబెటిస్ నిర్వహణకు ఆరోగ్యకరమైన ఆహారంతో పాటు శారీరక శ్రమ చాలా ముఖ్యం.